మళ్ళా అడుగుతా ఉన్నా, మళ్ళా ఇవాళ సూటిగా అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని, పోలవరంలో మాట్లాడారు కదా బాబు గారు, నేను అడుగుతా ఉన్నా, కాఫర్ డ్యాములు వెయ్యకోకుండా డయాఫ్రమ్ వాళ్ళు ఎలా వేశారు? ఇదే ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన నిపుణులు కూడా చెప్పారు మొన్న వచ్చిన తర్వాత. ఆయన వాళ్ళు విజిట్ చేశారు. విజిట్ చేసి ఇదే అంశాలను చాలా క్లియర్గా క్రోడీకరించి చెప్పినటువంటి సందర్భం. మళ్ళీ చంద్రబాబు నాయుడు అదే చెప్తాడు, రెండు పర్సెంట్ పూర్తి చేసామంట మేము. ఆయన లెక్క రెండు పర్సెంట్ మేము పూర్తి చేసింది. నేను చెప్తున్నా చంద్రబాబు నాయుడు గారు, నది డైవర్ట్ చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. అంతేకాదు, స్పిల్వేని కంప్లీట్ చేసిన ఘనత కూడా మాకే దక్కుతుంది. Lower coffer dam, upper coffer డ్యాముని రెండింటిని పూర్తి చేసిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. నదిని డైవర్ట్ చేయకోకుండా, డ్యాములు కంప్లీట్ చేయకోకుండా మీరు డయాఫ్రమ్ వాల్ వేసి ప్రోటోకాల్ పాటించుకోకుండా అజ్ఞానంలాగా వ్యవహరించబట్టే ఇవాళ పోలవరం ప్రాజెక్టు నిర్మాణం ఆలస్యమవుతుంది. వాళ్ళు ఉంటేనంటే ఏడు సంవత్సరాలకి అయిపోయిందంట, ఇరవై ఇరవైకి అయిపోయిందంట ఆయన ఉంటే. వాళ్ళు లేరు కాబట్టి ఆలస్యం అవుతుంది అనేటువంటి దొంగ మాటలు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. గుర్తుపెట్టుకోండి, తప్పు చేస్తున్నారు మీరు. పదే పదే అబద్ధాలు వెళ్ళవేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు, ప్రజలను నమ్మించడానికి ప్రయత్నం చేస్తున్నారు. నేను చాలా సందర్భాల్లో చెప్పా, దీని మీద చర్చకు కూడా నేను సిద్ధంగా ఉన్నాను. ఆరోగ్యకరమైన చర్చకు నేను సిద్ధంగా ఉన్నానని ఆలోచిస్తున్నాను. మీరు ఈ రాష్ట్రాన్ని, సాగునీటి ప్రాజెక్టుల్ని, దాహార్తిని తీర్చేటువంటి ప్రాజెక్టుల్ని మీరు సర్వనాశనం చేసే విధంగా మీరు ప్రయత్నం చేస్తున్నారు. పోలవరం ఆయన చెప్పాడు, పోలవరం అంటే ఆయన కళ అంటాడు. జగన్మోహన్ రెడ్డి గారు నాన్నగారు అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కలల పంట అది. ఆయన ప్రారంభించాడు. అన్ని ప్రతికూలమైనటువంటి వాతావరణంలో కూడా అనుకూలమైనటువంటి వాతావరణం తీసుకొచ్చి పోలవరం ప్రాజెక్టుకి శంకుస్థాపన చేసి శరవేగంగా పూర్తి చేసే కార్యక్రమం చేస్తే, నేను పట్టిసీమ కట్టాను, నన్ను పూజించమంటాడు. పట్టిసీమ కాంట్రాక్టర్ దోచిపెట్టేందుకు కట్టాడు, కట్టి నన్ను పూజించండి అనేటువంటి కార్యక్రమం చేస్తున్నాడు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు. పట్టిసీమ నుంచి నీళ్లు ఎక్కడ ఎలా వస్తున్నాయి? డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తవ్వినటువంటి కాలువలు కూడా వస్తున్నాయి. నిన్నట పూజిస్తారా? నాకు అర్థం కాలేదు. అదేమంటే అది మాట్లాడుతూ ఉంటాడు. నేను ఇవాళ చెప్తున్న మాట కాదు. పోలవరం ప్రాజెక్టుని జాతీయ ప్రాజెక్ట్ అయితే మీరు ఎందుకు తీసుకున్నారని అడిగితే సమాధానం లేదు. కానీ మోడీ గారు చెప్పిన సమాధానం, పోలవరం ప్రాజెక్టు ఏటీఎం లాగా తయారైంది, చంద్రబాబు నాయుడు డబ్బులు చేసుకుంటున్నాడని ఆయన చెప్పిన మాట, నేను చెప్పిన మాట కాదు. ఎన్నికల సందర్భంలో ఇంత దారుణంగా మీరు పోలవరాన్ని వ్యవహరించారు. అంతేకాదు, పోలవరం ఇవాళ ఎంత స్థాయికి దిగజార్చారంటే నలభై ఐదు పాయింట్ ఏడు రెండుకు లెవెల్లో వాటర్ నిలిపితే తప్ప పోలవరం యొక్క ఫలితాలు రావు. లెఫ్ట్ అండ్ రైట్ కెనాల్స్ కానీ, ఇండస్ట్రియల్ వాటర్ కానీ, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కానీ, ఇవన్నీ అవ్వాలంటే forty five point seven two లెవెల్లో వాటర్ నింపాలి. అది వదిలేశారు. ఇవాళ ప్రాజెక్టు ఎంత కుదించబడిందంటే forty one point one five వరకు కుదించబడి ఉంది వాళ్ళ. దానికి అంగీకరించాడు చంద్రబాబు నాయుడు గారు. మోడీ గారి దగ్గరికి వెళ్ళి, కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి అన్యాయం చేస్తున్నాడు పోలవరం, కేవలం బ్యారేజీగా చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు నారా చంద్రబాబు నాయుడు గారిని అనేక సందర్భాలు చెప్పారు. దానికి సమాధానం చెప్పరు. రెండో దశ ఎప్పుడో చేస్తూ ఉంటారు. దాని ముందు క్యాబినెట్ ఆమోదం ఉండాలి కదా, అది లేదు. ఇంతటితో దులిపేసుకుంటున్నామని చాలా క్లియర్గా కేంద్ర ప్రభుత్వం చెప్పింది. దానికి మాత్రం సమాధానం చెప్పరు. కేంద్ర ప్రభుత్వం కట్టవలసిన ప్రాజెక్టులు ఎందుకు నువ్వు తీసుకున్నావో దానికి సమాధానం చెప్పరు. డయాఫ్రమ్ వాల్ వేసే ముందు కాఫర్ డ్యాములు ఎందుకు ఎందుకు నిర్మించలేదో చెప్పరు. ఇక ఏ